మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు నివాస ప్రాంగణంలో డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ జాతీయ జెండాను ఆవిష్కరించారు. 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మంచిర్యాల పట్టణంలోని మార్కెట్లో డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశ ప్రజలకు హక్కులు, రిజర్వేషన్లు కల్పించిన సువర్ణ దినమని అన్నారు. బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించి అమల్లోకి తీసుకొచ్చారని కొనియాడారు. కాంగ్రెస్ పోరాట ఫలితంగా స్వాతంత్రం రావడంతో పాటు దేశ ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకునేలా చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి, పట్టణాధ్యక్షులు తుమ్మల నరేష్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, పట్టణాధ్యక్షురాలు గజల హేమలత, పట్టణ ఉపాధ్యక్షురాలు రామగిరి శైలజ, మాజీ municipal chairman Mamidisetti Vasundhara, Congress party నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశం సర్వసత్తాక సార్వభౌమ గణతంత్ర రాజ్యంగా ఏర్పడిన రోజు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన రాజ్యాంగాన్ని రచించుకొని ఆ రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజు ఇది. ఎన్నో 200 ఏళ్ళు బ్రిటిష్ పాలనలో మగ్గిన భారతదేశం స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్న తర్వాత మన సార్వభౌమ దేశంగా ఇవాళ ప్రకటించుకున్న రోజు. ఇవాళ దేశ ప్రజలందరికీ కూడా హక్కులు అలాగే బాధ్యతలు కూడా ఆదేశిక సూత్రాల ద్వారా అందించడం జరిగింది. ప్రతి ఒక్క సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కుల, మత, లింగ, వర్ణ, వర్గ, వర్ణ భేదాలు ఎవి కూడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు కల్పించిన రోజు ఇది. ప్రతి ఒక్కరి అభ్యుదయం కోసం నాయకులందరూ పనిచేసిన రోజు ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. అలాగే ప్రజలు కూడా బాధ్యతల్ని గుర్తెరిగి మెలగాలి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీనే దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసింది. అట్లనే ఇవాళ కాంగ్రెస్ పాలనకే పట్టం కట్టిండ్రు మన తెలంగాణలో. కాంగ్రెస్ పార్టీ ఈ దేశ ప్రతి ఒక్క ప్రజల గురించి ఆలోచించి వాళ్ళ సంక్షేమం కోసం పనిచేస్తుంది. మహాత్మా గాంధీ అంత్యోదయ అని చెప్పేసి ఒక పదాన్ని వాడేవారు. ఈ దేశంలో ఉన్న అట్టడుగు ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలని ఆయన ఆశయం. ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఎంతోమంది త్యాగాల ఫలితంగా లభించిన మన స్వాతంత్రాన్ని ఆ మహాత్ముల అందరి ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.